మీ దేవి అంటే ఈరోజు మంచి చింతకాయ పచ్చడితోటి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుందండి, కానీ కారకారంగా ఇలా తింటేనే మాకు నచ్చుద్ది. అందుకని ఈరోజు మంచి చింతకాయ పచ్చడి చేసి చూడండి ఎంత బాగుందో. కొంతమంది ఎక్కువ కలుపుకుంటారు కదా, ఎక్కువ కలిపినా ఇంకా సూపర్గా ఉంటుంది. ఈ చింతకాయ పచ్చడి మీ దేవి అంటే ఎలా చేసిందో వీడియోలో చూపిస్తాను. అబ్బా చూడండి ఎంత కమ్మగుందో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా చేశానో ప్రాసెస్ చెప్తాను చూడండి. చాలా బాగుంటుందండి, ప్రతి ఒక్కరూ ఒకసారైనా తిని చూడాలనిపిస్తుంది. ఇప్పుడు జనరేషన్ వాళ్ళు, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, చల్ల చల్లగా వేడి వేడి అన్నంలో పుల్ల పుల్లగా ఉండే చింతకాయ పచ్చడిని చేసుకొని తిని చూడండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రండి వీడియోలోకి వెళ్దాము, చూద్దాం ఎలా చేశానో. హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఈరోజు దేవి ఆంటీ పచ్చిమిర్చి పచ్చి చింతకాయ పచ్చడితో రోటి పచ్చడి చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఇగోండి పచ్చిమిరపకాయలు ఒక ఇరవై కాయలు తీసుకొని పచ్చి చింతకాయ పచ్చడి అండి. మనము ఇంట్లో దంచి పెట్టుకొని ఉంటాం కదా, అది తీసుకోండి కొంచెం. ఇప్పుడు తెల్లబాయలు నాలుగు అన్నీ కలిపి మనం దంచుకొని తాలింపు పెట్టుకుందాము. రండి ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. మనం చింతకాయ పచ్చడికి తాలింపు పెట్టుకున్నామండి. బాండలు పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ కాగినాక మినపప్పు వేసాను. నెక్స్ట్ తాలింపు గింజ, ఆవాలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి, ఎండుమిర్చి ఒకటి వేస్తున్నాను. నెక్స్ట్ మినపప్పు బాగా వేగినాక కరివేపాకు వేసుకుందామండి. ఇదిగోండి మనం దంచి పెట్టుకున్న చింతకాయ పచ్చడి ఇది వేస్తున్నాను. అన్నీ పచ్చియేనండి, పచ్చి దంచుకోండి.
వేసేసి బాగా కలపటము. బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుదాము. ఇలాగండి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా వేగినాక కొత్తిమీర వేస్తున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్. వేడివేడి అన్నంలో ఈ చింతకాయ పచ్చడి కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి. గ్యాస్ ఆపేసి ఇలా గిన్నెలోకి తీసుకున్నామండి. చూడండి ఎంత బాగుందో పచ్చడి. వేడివేడి అన్నంలో చూపిస్తాను నేను. సూపర్ టేస్ట్ అండి. మీరు కూడా దంచుకొని ఒకసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది పుల్ల పుల్లగా. Thank you so much అండి.